పశ్చిమగోదావరి జిల్లా తణుకు పట్టణము 6వ వార్డులో స్పందన సంస్థ ఆధ్వర్యంలో 13 మంది దళిత మహిళలకు 6 నెలలు ఉచితముగా కుట్టు మిషన్ ట్రైనింగ్ ఇచ్చి, వారికి ఉచితముగా కుట్టు మిషన్లు అందజేసే ఈ కార్యక్రమమునకు ముఖ్యాతిథిగా విచ్చేసి బిజెపి నాయకురాలు ముళ్ళపూడి రేణుక చేతుల మీదుగా అందజేయడం జరిగినది. స్పందన సంస్థ కార్యనిర్వాహక అధ్యక్షురాలు మల్లిపూడి ప్రేమకుమారి, స్పందన సంస్థ అధ్యక్షులు Kodamanchili Jitendra, Ullamparthi Suryarao, hostel welfare officer తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. ముందుగా ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సోదరి ప్రేమ కుమారి గారు, పేరులోనే ప్రేమ ఉంది, ఆ ప్రేమనే మీ అందరికీ పంచుతుంది. ఇది నిరంతరం తను చేసేటువంటి ఒక మంచి ప్రక్రియ. కాబట్టి ఈ ప్రేమ కుమారి గారిని మనందరి తరపున కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక మంచి కార్యక్రమం. అలాగే ఈరోజు చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వారితో పాటు వారి సోదరుడు జితేంద్ర గారు. జితేంద్ర మాకు గత 25 సంవత్సరాలుగా తెలుసు. తను చాలా కుర్రోడుగా ఉన్నప్పటి నుంచి తను సుచరిత, నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు తను కౌన్సిలర్గా ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా హరిబాబు గారితో ఒక రాంబంటులాగా మరి అంటు పెట్టుకొని ఉన్నటువంటి వ్యక్తి జితేంద్ర. కాబట్టి వారికి హరిబాబు గారి తరపున నా తరపున కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. బహుశా వారి కుటుంబంలోనే మానవతావాదం, ఒక మంచి మనసు ఉన్నట్లుంది, ఆ డిఎన్ఏ. ఎందుకంటే మీరు జితేంద్ర గురించి మీ అందరికీ ఒక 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 యాంగిల్ తెలుసు, బహుశా ఇక్కడ ఉన్న పిల్లలకి, అంటే మగవారికి చాలా మందికి మెన్కి తెలిసి ఉండొచ్చు. కానీ వాళ్ళు ఏదైతే ఒక సంస్థ రన్ చేస్తున్నారో వారికి కేవలం మానసిక వైకల్యమే కాదు, వారికి అంగవైకల్యం, దాంతోపాటుగా వాళ్ళు తల్లిదండ్రులు అనాథలుగా వదిలేస్తే వారిని తీసుకొచ్చి వారికి వారే తల్లిదండ్రులుగా సుచరిత కానీ జితేంద్ర కానీ వాళ్ళ ఆధార్ కార్డులో కూడా తల్లిదండ్రులు ఎవరంటే వాళ్ళిద్దరి పేర్లే రాసి అటువంటి వారికి సేవ చేయటం అంటే అది మామూలు విషయం కాదు. మీ అందరూ కూడా కుదిరినప్పుడు వారి సంస్థకు వెళ్ళి చూసి మనలో మనం అందరు ఏదో పెద్దగా కాదు, మన చేయూత ఇస్తే ఆ సంస్థ ద్వారా మరింత అటువంటి పిల్లలకి మంచి జరుగుతుంది. ఒక బ్లౌజు 300కి కుట్టొచ్చు, ఒక బ్లౌజు 10,000 రూపాయలకి కుట్టొచ్చు. ఇంకా పైకి వెళ్తే ఇంకా అవి ఎక్కడ ఉందో ఆ ధరలు మనం ఊహించలేము. కనీసం మనం ఏంటి, కొంత వాల్యూ ఎడిషన్ అంటాం. దేనికైనా సరే వాల్యూ ఎడిషన్ ఉండాలి. అంటే మనం చేసే పని మామూలుగా అందరిలా చేసాం అనుకోండి, అదే 200 వస్తుంది. దానిలో మంచి కాంబినేషన్స్ చేయాలి, మంచి వర్క్ పెట్టాలి, లేదా ప్యాటర్న్ పెట్టాలి, ఇంకొకటి పెట్టాలి. మీ అందరూ చిన్న చిన్న బుటిక్స్ మీ మీ ఏరియాలో పెట్టుకున్నారు అనుకోండి, మీరే బట్ట కూడా కొనేసి మీరే తయారు చేసి ఒక రెడీమేడ్ డ్రెస్సుల్లాగా తయారు చేసుకొని అది వ్యాపారం అన్నమాట. కుట్టటం నుంచి ఒక వ్యాపారస్తులాగా ఒక మహిళ ఎదగటం, అక్కడికి అందరం వెళ్ళగలం. దీనికి కావాల్సిందంతా ఒక ప్రణాళిక, వ్యూహం, కష్టపడటం, దానికి తగ్గట్టుగా మనం మనకి అవకాశం లేనప్పుడు పక్కవారినో అనుభవం ఉన్న వాళ్ళనో సలహాలు అడగటం, సూచనలు అడగటం, దాన్ని ముందు పెట్టుకొని ముందుకెళ్ళటం. కాబట్టి ఈ మంచి కార్యక్రమం ద్వారా అవన్నీ కూడా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈవేళ మరి వారు దాదాపు ఈ యొక్క కార్యక్రమానికి 1.5 లక్షల వరకు ఖర్చు పెట్టారు. మీ అందరికీ ట్రైనింగ్ ఒక్క రూపాయి తీసుకోలేదు, అందరికీ 5,000 రూపాయలు కుట్టు మిషన్ ఇచ్చారు. మీకంటే ఒక మీ జీవితంలో ఒక నెక్స్ట్ లెవెల్కి ఇప్పుడున్న ఈ రోజు నుంచి మీలో ఎవరూ కూడా ఇలా ఉండరు. ఇంకా వచ్చే సంవత్సరం ఈనాటికి మీ అందరూ ప్రతి నెల దీని నుంచి ఎంతో కొంత ఆదాయం తెచ్చుకుంటూ మీరు మరింత ఉన్నతమైన ప్లేస్కి వెళ్ళి మీ ద్వారా మళ్ళీ వారు ఏ కార్యక్రమాలు అయితే చేస్తున్నారో వాటిని మళ్ళీ 10 మందికి కల్పించండి. మామూలుగా ఉంది కదా, మహిళలు అంటేనే ఒక శక్తి. మీరు అనుకుంటే, మనం అనుకుంటే చేయలేనిది లేదు, సాధ్యం కానిది లేదు. కాబట్టి మీకు మీరు 3, ఆరోగ్యం, తర్వాత ఉపాధి, తర్వాత మన కుటుంబం యొక్క కుటుంబ పాలన, అది మర్చిపోకూడదు. బట్ ఇక్కడున్న మీ అందరూ కూడా మంచి ఆరోగ్యవంతమైన నడవడికను అలవాటు చేసుకోండి, మంచి ఆహారం తీసుకోండి, మంచి రోజు వాక్ వెళ్ళండి, లేకపోతే ధ్యానం చేయండి, యోగా చేయండి, ఏదో ఒకటి. ముందు మనం శారీరకంగా బలపడితే మన మనసు బాగుంటుంది, మన ఆలోచనలు బాగుంటాయి. ఇటువంటి 100 కార్యక్రమాలు ప్రేమకుమారి గారు మీ అందరికీ ఒక ఆసరా ఇచ్చారు, ఒక చెయ్యి ఇచ్చారు. ఆ చెయ్యి 10 మంది 10 మంది 10 మంది అలాగా ఎక్కడ చూసినా కూడా ఇంత సంతోషంగా ఉండే వాతావరణం రావాలి. మరి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రేమకుమారి గారికి, జితేంద్ర గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ, నా మీద ఎంతో అభిమానం ఆదరణ చూపించినటువంటి సోదరులందరికీ కూడా, వాళ్ళందరూ వెనకాల ఉన్నారు, మన వెనక వాళ్ళుండి నడిపిస్తున్నారు. ఆ సోదరులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.